ప్రజా సంక్షేమానికి, అభివృద్ధి కార్యక్రమాలకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎంతో ప్రాధాన్యత ఇస్తుందని Vizianagaram ఎమ్మెల్యే పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు పేర్కొన్నారు. ఆర్టీసీ గ్యారేజ్లో బుధవారం విజయనగరం డిపో నుంచి విశాఖపట్నం, విజయవాడలకు రెండు నూతన బస్సులను ఆమె ప్రారంభించారు. మరిన్ని కొత్త సర్వీసులు ప్రజల సౌకర్యం కోసం ప్రారంభిస్తామని చెప్పారు.
అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యతనిస్తుందని Vizianagaram ఎమ్మెల్యే పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు అన్నారు. విజయనగరం ఆర్టీసీ గ్యారేజ్లో Vizianagaram Visakha non stop express, Vizianagaram Vijayawada super luxury బస్సుల సర్వీసులను ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన రెండు నెలల కాలంలో ఇప్పటికీ ఐదు సర్వీసులు విజయనగరం నుంచి ప్రారంభించామన్నారు. ప్రజల సౌకర్యార్థం ఎప్పటికప్పుడు కొత్త సర్వీసులు ప్రారంభించడానికి కృషి చేస్తామన్నారు. జిల్లా ప్రజా రవాణా అధికారి సిహెచ్ అప్పలనారాయణ మాట్లాడుతూ విజయనగరం డిపోకి ఈ సంవత్సరంలో మరొక పదిహేను కొత్త బస్సులు రానున్నాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో depot manager Srinivasarao, security officer B Adinarayana, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక, రాంప్రసాద్ రెడ్డి గారు are RTC మినిస్టర్గా టేక్ ఓవర్ చేసినాక మనం లాస్ట్ మంత్ కూడా రెండు బస్సులు, కొత్త బస్సులు స్టార్ట్ చేసాం. అలాగే ఈ నెల కూడా రెండు కొత్త బస్సులు, ఒక సూపర్ లగ్జరీ బస్ ఇక్కడి నుంచి విజయవాడ వరకు, అలాగే ఒక ఎక్స్ప్రెస్ బస్సు ఇక్కడి నుంచి వైజాగ్ వరకు, ఈ రెండు కూడా స్టార్ట్ చేయటం జరుగుతుంది. ఎప్పుడైనా తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఎప్పుడైనా సరే మనం ప్రోగ్రెస్ కోసం ఉంటాము. అయితే ఈ విధంగా కొత్త కొత్త బస్సులు స్టార్ట్ చేస్తాం, కొత్త రూట్లు కూడా మొదలు పెడతాం త్వరలోనే అని మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.